ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి యాభై ఎనిమిదవ సర్గయందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవయ్యవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఆశ్రమములో సీతను కానక రాముడు దుఃఖాక్రాంతుడగుట అనే కథగా విందాం. ధర్మాత్ముడైన రాముడు ఆ శూన్యారణ్యంలో సీత లేకుండా వచ్చిన దీనుడైన లక్ష్మణుణ్ణి చూసి ఈ విధంగా అడిగాడు. ఏ సీత దండకారణ్యానికి బయలుదేరిన నా వెనుకనే వచ్చిందో, ఏ సీతను నువ్వు విడిచిపెట్టి వచ్చావో ఆ సీత ఎక్కడుంది? రాజ్యభ్రష్టుడనై నేను దీనుడనై దండకారణ్యానికి శీఘ్రంగా పోతున్నప్పుడు నాకు దుఃఖ సమయమునందు సహాయురాలిగా నిలిచిన ఆ సీత ఎక్కడ? ఎవరైతే లేకపోతే నేను ముహూర్తకాలం కూడా జీవించలేను. అట్టి దేవతా స్త్రీతో సమానురాలు, నా ప్రాణాలకు సహాయభూతురాలు అయిన సీత ఎక్కడ? లక్ష్మణ, బంగారు రంగు గల ఆ సీత లేకుండా నాకు దేవలోకాధిపత్యం కానీ భూలోక రాజ్యం కానీ ఇష్టం కాదు. నాకు ప్రాణముల కంటే కూడా ప్రియురాలైన సీత జీవించి ఉండును కదా. నేను చేసిన ఈ అరణ్య నివాసం వ్యర్థం కాదు కదా. సీత కోసమై నేను మరణించగా నీవు తిరిగి అయోధ్య చేరగా కైకేయి కోరిక తీరి ఆనందిస్తుందా ఏమిటి? పుత్రుడు మరణించగా దీనురాలైన కౌసల్య పుత్రవంతురాలై రాజ్యాన్ని సంపాదించి కోరిక సిద్ధించిన కైకేయిని సేవించవలసి ఉంటుందంటావా? సీత జీవించి ఉంటే తిరిగి ఆశ్రమానికి వెళ్తాను. ఉత్తమమైన చరిత్ర గల ఆమె మరణిస్తే మాత్రం ప్రాణాలు విడిచిపెట్టేస్తాను. నేను ఆశ్రమానికి వెళ్ళేసరికి సీత నవ్వుతూ నన్ను పలకరించకపోయినట్లయితే నేను మరణిస్తాను. ఇంతకు సీత జీవించి ఉందా లేదా? నీవు ఏమరి ఉండగా దీనురాలైన ఆమెను రాక్షసులు భక్షించి వేశారా? ఏమైంది చెప్పు. సుకుమారురాలు, చిన్న వయసులో ఉన్నది, ఎన్నడూ వియోగ దుఃఖాన్ని చూడనిది అయిన సీత నా వినియోగం మనస్సును పీడించగా దుఃఖిస్తూ ఉంటుంది. ఇది సత్యం. వక్ర స్వభావం గల దుర్బుద్ధి అయిన ఆ రాక్షసుడు లక్ష్మణ అని గట్టిగా అరిచినప్పుడు బహుశా నీకు కూడా భయం కలిగి ఉంటే ఉంటుంది. నా కంఠస్వరం వంటి స్వరాన్ని విని భయపడిన సీత పంపగా నీవు నన్ను చూడ్డానికి శీఘ్రంగా వచ్చి ఉంటావని ఊహిస్తున్నాను. నీవు సీతను వనంలో ఒంటరిగా విడిచి రావడం చేత నాకు చాలా దుఃఖాన్ని కలిగించే పని చేశావు. క్రూరుడైన రాక్షసులకు మన విషయంలో ప్రతిక్రియ చేయడానికి అవకాశం ఇచ్చినట్లయింది. నేను ఖరుణ్ణి చంపడం చేత నరమాంసాన్ని భక్షించే రాక్షసులందరూ దుఃఖితులై ఉన్నారు. క్రూరులైన ఆ రాక్షసులు సీతను చంపేసే ఉంటారు, సందేహం లేదు. అయ్యో, నేను అన్ని విధాలా ఈ వ్యసనంలో మునిగిపోయాను. ఇప్పుడు ఏం చేస్తాను? ఏం చెయ్యగలను? నాకు ఇట్టి కష్టం రావాల్సి ఉంది కాబోలు. రాముడు సీతను గురించి ఈ విధంగా ఆలోచించుతూనే లక్ష్మణ సమేతుడై త్వరగా జనస్థానం చేరాడు. అక్కడ మిక్కిలి దుఃఖిస్తున్న తమ్ముడిని నిందిస్తూ ఆశ్రమం వైపు వెళ్ళాడు. ఆకలి చేత, అలసట చేత, దాహం చేత అతని ముఖం ఎండిపోయింది, శరీరం రంగు వాడిపోయింది. అతడు నిట్టూరుస్తూ ఆశ్రమ సమీప ప్రాంతమంతా శూన్యంగా ఉన్నట్లు చూసి తన ఆశ్రమంలో ప్రవేశించాడు. అక్కడ నుండి తాము విహరించే కొన్ని ప్రదేశాలకు వెళ్ళాడు. అక్కడి నుండి మరల నివాస స్థానానికి వచ్చాడు. సీత ఎక్కడా కనబడకపోవడం చేత నేను ఊహించినట్టే జరిగింది అని అనుకుంటూ శరీరం గగుర్పాటు చెందగా చాలా దుఃఖించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణము మూడవ కాండమైన అరణ్యకాండమందలి యాభై ఎనిమిదవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవైవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని ఆశ్రమంలో సీతను కానుక రాముడు దుఃఖాక్రాంతుడగుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki ramayanam మూడవ కాండమైన అరణ్యకాండమందలి యాభై తొమ్మిదవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామ లక్ష్మణుల సంభాషణము అనే కథగా విందాం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.